రాలేదు అందుకనే ఈ విషయాన్ని ప్రజల ముందు అంటే ఆయన చదరని సంతకం ఎన్ని ఎంతమంది విద్యార్థుల జీవితాల్ని చెరిపేస్తుంది చిదిమేస్తుంది అనేదాని కదా ఎందుకంటే ఒక శాతం విదేశాలకు వెళ్ళవచ్చు అందరూ విదేశాలకు వెళ్ళిపోరు కదా మరి స్వదేశంలో ఉన్నవాడికి మరి అసలు మన కల్చరేంటి అసలు మన నాగరికత ఏంటి అసలు మనం ఎక్కడి నుంచి వచ్చాం ఇవన్నీ కూడా కనీస అవగాహన ఉండాలి అంటే మనదైన ఎడ్యుకేషన్ సిస్టమ్ మనకు ఉండాలి మనదైన ఎడ్యుకేషన్ సిస్టమ్ని తొంగలో తొక్కి ఇంటర్నేషనల్ సిలబస్ నేను తీసుకొచ్చి ఒక ఉపాధ్యాయుడికి కూడా ట్రైనింగ్ ఇవ్వకుండా ఎవరికి ఎటువంటి కాంపిడెన్స్ లేకుండా కొత్త ఉద్యోగాలు ఏవి కూడా ఇవ్వకుండా వీళ్ళకే నేర్పిస్తానంటే ఎలా ఉంటుంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో తెలుగులో పాఠాలు చెప్పిస్తే ఎలా ఉంటుందో వీళ్ళందరితో సిలబస్ సిలబస్లో పాఠాలు చెప్పిస్తే కూడా అలాగే ఉంటుంది ఒకసారి ఊహించుకోండి జగన్మోహన్ రెడ్డి గారు తెలుగులో పాఠాలు చెప్పినట్టు ఊహించుకోసారి చూస్తున్నాం కదా రోజు మనం టీవీలో సో అలాగా ఒక మాధ్యమానికి అలవాటు పడి ఒక సిలబస్కి అలవాటు పడి మరి ఎప్పుడో మనం ఉపాధ్యాయుని తీసుకుంటే వాళ్ళందరూ ఇప్పుడు ఐబీ సిలబస్ చెప్పాలి మరి కింటన్ గురించి చెప్తాడా లేకపోతే పుతిన్ గురించి చెప్తాడా మోడీ గారి గురించి అయితే ఉండదు ఇంటర్నేషనల్ సిలబస్లో కింటన్లో పుతిన్ గురించి చెప్తాడేమో తెలియదు సో ఇటువంటి అక్కరలేని విద్యా విధానాన్ని మరి ఇటువంటి వక్రమైన ఆలోచనలతో తెలిసి తెలియని తనంతో మరి ఒక వ్యవస్థ నుంచి అనేది మంచిది కాదు ఇక ముగించే ముందు ఒక అంశం అమరావతి నుంచి రాజధానిని మరి పరిపాలన రాజధానిని మారుస్తానని చెప్పి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు సరే అక్కడికి నేను వచ్చేస్తానని చెప్పి ఆయన ఐదు వందల కోట్లపై ఇల్లు కట్టుకుని అంత దుకాణం సంతటానికి రెడీ అయ్యారు బహుశా ఆ ఉత్తరాంధ్రలో సభ ఇవ్వగలం అంత విజయవంతం అవడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వస్తారేమో అన్న భయం కూడా కావచ్చు ఆ భయంతోనే బాబా రాకుండా చూడండి అని చెప్పి అంతమంది వెళ్ళినట్టుగా కూడా అనిపిస్తుంది కొందరు అన్నారు కూడా అది అమరావతి పరిరక్షణ సమితి తరఫున తిరుపతిరావు గారు శ్రీనివాస్ రైతుల తరఫున మరి వాళ్ళు వేసిన కేసు అలా వాయిదాలు పడతాను మరి నిన్న మరి ప్రభుత్వ ప్రభుత్వం తరఫున మహేశ్వర్ రెడ్డి చింతల సుమన్ రెడ్డి వారి వారి వాదనలు వినిపిస్తూ అసలు మీరు ఇంటానికి వీల్లేదండి ఇది ఇది ఓన్లీ ధర్మాసనం చీఫ్ జస్టిస్ గారు ధర్మాసనం ఎన్నారే అని చెప్పి అలా అదే పనిగా గోల్ చేస్తూ ఉంటారు మరి నిన్న న్యాయమూర్తి గారు సరే అయితే మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి నేను కో ఇస్తా మీరు మీ ఆఫీసుని మార్చడానికి వీల్లేరు ఏది ధర్మాసనం చీఫ్ జస్టిస్ గారి ధర్మాసనం తీర్చే వరకు మీరు స్టేటస్ కో మెయింటైన్ చేస్తాను అని నేను ఆర్డర్ ఇస్తాను అని అంటే దానికి కూడా మేము ముఖ్యమంత్రి గారి అనుమతి తీసుకోవాలి అనగా ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి ఆఫీసులన్నీ మార్చాలంటే ఈ ఫర్నిచర్లు ఏది చాలా కొనాలంటే చాలా టైం పడుతుంది అయినా మీకెందుకు మేము ఎంత ఖర్చు పెట్టుకుంటే మీకెందుకు అని అంటాం మరి దానికి న్యాయవాది సీనియర్ న్యాయవాది ఉన్న మురళీధర్ రావు తీవ్రమైన అభ్యంతరం చెప్పారు అరే పబ్లిక్ సొమ్ము ఇది పబ్లిక్ సొమ్ము అన్యాయంగా వృధా కావడానికి వీల్లేదు సెక్రటేరియట్ కన్నా ఎక్కువ స్పేస్ ఇప్పుడున్న సెక్రటేరియట్ కన్నా ఎక్కువ స్పేస్ మీరు విశాఖపట్నంలో తీసుకుని ఫర్నిచర్ పెడతాం క్యాంప్ ఆఫీస్ కోసమే మరి ఎంత ఖర్చు పెడుతున్నాము అంటే అది సమంజసం కాదు అని తమ వాదనలు విడిపించటం సరే ప్రభుత్వం దీనికి ఒప్పుకుంటుందా లేదా ఒప్పుకోకపోతే మరి ఈయన బహుశా ఇదే న్యాయస్థానంలో బహుశా ఆర్గ్యుమెంట్లు ఉండొచ్చు అది ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకి వస్తుంది ఆ తర్వాత మనకి ఇక్కడే ఇంటర్వ్యూ స్టే ఇచ్చి మరి త్రీ మెంబర్ బెంచ్కి పంపిస్తారా అసలు ఏమవుతుంది ఈ రాజధాని క్యాంప్ ఆఫీస్ పేరుతో మరి ఈ రాజధాని ప్రహసనం ఎందాగా వస్తుంది అనేది బహుశా ఒక గంట గంటలో మనకి క్లారిటీ వస్తుంది వేచి చూద్దాం మరొకసారి ఈ సభని ఇంతగా విజయవంతం చేసిన ప్రజలకు మరి యువగలం ప్రారంభించిన దాన్ని ప్రజాగలంగా ముగించిన లోకేష్ గారికి పాల్గొన్న పెద్ద నాయకులకు అందరికీ మరి రాబోయే రోజుల్లో ఎటువంటి ఆరమరకులు లేకుండా కేవలం ప్రజల శ్రేయస్సే దృష్టిలో పెట్టుకుని త్వరగా ఒక నెల రోజుల్లోగా వాళ్ళ క్యాండిడేట్లన్నీ ఫైనలైజ్ చేసి ఈ కథన రంగంలో దూకాలి అని చెప్పి ఆశిస్తూ ఓకే సెలవు